అందరికీ నమస్కారం. నేను Anand Babu, B C student federation Kurnool నుంచి. ఇది మీరు చూస్తున్నది వీడియోలో కర్నూలు బీ క్యాంప్లో ఉన్నటువంటి బీసీ బాలుర వసతి గృహం, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కింద గత నలభై సంవత్సరాల నుంచి నడిపినటువంటి బీసీ హాస్టల్ బిల్డింగ్ల సముదాయం ఇది. అయితే గత విద్యా సంవత్సరం ప్రారంభంలో ఈ బిల్డింగ్లు నివాసానికి యోగ్యం కాదని బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక తీర్మానం చేసుకొని ఈ బిల్డింగ్లను పనికిరాని వాటిగా పరిగణించి ఇక్కడ హాస్టళ్ళు బీసీ మరియు డిఎన్టీ హాస్టళ్లను ఓపెన్ చేయకుండా క్లోజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ బిల్డింగ్లకు బీసీల నాయకుడు నక్కలమిట్ట శ్రీనివాసులు గారి సహాయ సహకారంతో బీసీ స్టూడెంట్ ఫెడరేషన్ మరియు స్మైల్ ఇండియా ఫౌండేషన్ తరపున ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి భవిష్యత్తులో హాస్టళ్లను ఓపెన్ చేసేందుకు అవకాశం ఉందని ఉద్దేశంతో ఈ బిల్డింగ్లను పరిరక్షించడానికి కొన్ని చర్యలు చేపట్టడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ గ్రీన్కో షెడ్ బీసీ మరియు డిఎన్టీ హాస్టల్ విద్యార్థుల కోసం ఏపీ ప్రభుత్వం అభ్యర్థన మేరకు గ్రీన్కో సంస్థ నిర్మించినటువంటి షెడ్ అది. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నది మాత్రం కిచెన్. బీసీ హాస్టల్లో విద్యార్థుల కోసం కిచెన్ ఏర్పాటు చేశారు అప్పట్లో. ఇక్కడ వాటర్ ట్యాంక్స్ ఇవి. దాని పక్కన ఉన్న బిల్డింగ్లో కూడా అప్పుడు విద్యార్థులు నివాసం ఉండేవాళ్ళు, వసతి పొందేవాళ్ళు. ఈ బిల్డింగ్లన్నీ కూడా ఇప్పుడు నిరుపయోగంగా మారిపోయి శిథిలావస్థకు చేరాయన్నది బీసీ డిపా వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క నిర్ధారణ. అయితే ఇక్కడ కేవలం కొన్ని ప్రాథమిక మరమ్మతులు చేస్తే సరిపోయేదానికి వాళ్ళు హాస్టల్ను క్లోజ్ చేయడం వెనుక ఉన్నటువంటి ఉద్దేశాన్ని బీసీ స్టూడెంట్ ఫెడరేషన్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. కేవలం అధికారుల మధ్య సమన్వయ లోపం, వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల మాత్రమే హాస్టల్ను క్లోజ్ చేశారని చెప్పి మా ప్రాథమిక విచారణలో తేలింది. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇక్కడ మనం గమనించవచ్చు, ఏపీ గ్రీన్కో సంస్థ వారు ఇందాక చూపించినటువంటి షెడ్డు నిర్మాణంలో భాగంగానే విద్యార్థులకు అవసరమైనటువంటి లెట్రిన్ మరియు బాత్రూమ్ల సముదాయాన్ని కూడా దాదాపు నలభై బాత్రూమ్లను నిర్మించి ఇచ్చారు. అయితే పర్యవేక్షణ లోపం వల్ల అవి పూర్తిగా నిరుపయోగంగా మారాయన్నది మనం చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు గతంలో మేము బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున ఈ హాస్టల్ ఏర్పాటు చేయాలని కోరినప్పుడు ఇక్కడ మురుగుదొడ్లు లేవు అవి అని చెప్పి వాళ్ళు ఒక నివేదికని కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఈ షెడ్ కూడా ఇప్పుడు మనం చూస్తున్న షెడ్డును కూడా సంబంధం లేని వ్యక్తులు ఆ పోళ్ళు రేకులు మొత్తం తీసుకెళ్ళి వాళ్ళ ప్రాంతంలో పెట్టుకుని ఉంటే మేము గమనించి కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తే దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ ఫిట్ చేయడం జరిగింది. ఈ బిల్డింగ్ కేవలం వర్షాకాలంలో మాత్రమే కారుతుంది. దానికి కూడా ప్రాథమిక మరమ్మతులు చేస్తే సరిపోతుందని మనకు తెలిసిన విషయం. అయితే ఇక్కడ ప్రస్తుతం కొంతమంది విద్యార్థులు చదువుకోవడానికి వసతి ఉంటున్నారు. ఈ విషయాన్ని కూడా జీర్ణించుకోలేని అధికారులు ఇక్కడ ఇక ఈ బిల్డింగ్లకు ఉన్నటువంటి కరెంట్ కనెక్షన్ని కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో చెప్పి బంద్ చేయించారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి మేము తెలియజేస్తాం. ఇప్పటికైనా జిల్లా అధికారుల యంత్రాంగం స్పందించి రాబోయే విద్యా సంవత్సరంలోపైనా సరే ప్రైవేట్ బిల్డింగ్ అయినా పర్లేదు, గవర్నమెంట్ బిల్డింగ్లో అయినా పర్లేదు, ఇదే బిల్డింగ్స్లో అయినా సరే BC హాస్టల్ను ప్రారంభించి దాదాపు ఆరు వందల మంది విద్యార్థులకు విద్యాదానంతో పాటు వసతి కల్పించేందుకు తగిన చర్యలు చొరవ తీసుకుంటారని, ఆ దిశగా ప్రయత్నాలు చేస్తారని ఆశిస్తూ, లేని పక్షంలో BC స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిరసనలు, ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you so much.